హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇరుకులో నాకు విలా విశాలత కలుగజేయవాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. అంటే దావీదు దావీదు చేసే ప్రార్థన అంగీకరించమనని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసిన దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలా ఇరుకులో ఉన్నాడు, చాలా ఇబ్బందుల మధ్యలో ఉన్నటువంటి సమయంలో దావీదు దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఏమని ప్రార్థిస్తున్నాడు అంటే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము, నన్ను కరుణించుము, నా ప్రార్థన అంగీకరించుము. ఎందుకు ప్రార్థిస్తున్నాడంటే చాలా ఇరుకులో ఉన్నాడు, చాలా ఇబ్బందుల మధ్యలో ఉన్నాడు, చాలా సమస్యల మధ్యలో ఉన్నాడు, చాలా భయంకరమైనటువంటి పోరాటాల మధ్యలో ఉన్నప్పుడు అప్పుడు దావీదు ప్రార్థిస్తున్నాడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి, అయ్యా నన్ను మరి నా ఇరుకులో నాకు విశాలత కలగజేయవాడవు నీవే, నా ప్రార్థనలన్నిటి కూడా అంగీకరించేవాడవు కూడా నీవే. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించమని దావీదు ప్రార్థన చేస్తున్నాడండి. చూడాలనే కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనము చూసినట్టయితే, కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనం.
ఆ శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ప్రార్థన ప్రార్థన చేసి తిని.
ఆ ఆ నా శ్రమలలో నేను నేను మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, అతడు తన యొక్క ఆలయంలో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించును. నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన యొక్క చెవులలో జొరిసిన. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఎక్కడికి వెళ్ళి దావీదు ప్రార్థన చేస్తున్నాడు అంటే దేవుని యొక్క ఆలయంలోనికి వెళ్ళి ప్రార్థిస్తున్నాడండి. ఆయన తన యొక్క ఆయన తన ఆలయంలోనికి ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించిన. అంటే ఇక్కడ శ్రమలలో, నా శ్రమల్లో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేస్తున్నాను. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఆయన మరి దావీదు దేవుని సన్నిధికి వెళ్ళాడు. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్నాడు. అయ్యా మరి నేను శ్రమలలో ఉన్నాను ప్రభువా, మరి నేను ఇరుకులో ఉన్నాను ప్రభువా, నా ప్రార్థన నా నా దేవునికి ప్రార్థన చేస్తానంటే ఆయన తన యొక్క ఆలయంలో అంగీకరించి ఆయన నా ప్రార్థనను అంగీకరించి. దేవుని స్తోత్రము కలుగుగాక.
హల్లెలూయా. ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించును. నా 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 మొర ఆయన సన్నిధిన చేరి ఆయన చెవులలో జొరిసిన. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. మన ప్రార్థన ఎప్పుడు అంటే దేవుని సన్నిధికి దావీదు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడండి. ఏమనంటే, అయ్యా నేను శ్రమలలో ఉన్నాను, నేను మరి పోరాటాలలో ఉన్నాను గనక నా ప్రార్థన ఆలకించమనని, మరి నా ప్రార్థనను నీవు అంగీకరించమనని దావీదు ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన తన ఆలయంలో ఆలకించి, ఎక్కడంటే దేవుని మందిరంలో, అంటే ఆకాశం అందున్నటువంటి దేవుడు దావీదు దేవుని యొక్క ఆలయంలోనికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు అప్పుడు దేవుడు ఆ యొక్క ఆలయంలో ఉండి ఆయన దేవుడు మొర ఆలకించాడు. దావీదు మొరను దేవుడు ఆలకించి దావీదు చేసినటువంటి ఆ యొక్క ఆలయంలోనికి వెళ్ళి చేసినటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించి ఆయన ప్రార్థన దేవుడు విని దేవుని యొక్క నేరుగా దేవుని యొక్క చెవులలోకి వెళ్ళనని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. అవును, దేవుడు మన ప్రార్థనలన్నిటి అన్నిటిని కూడా ఆలకించే దేవుడు. దావీదు ప్రార్థిస్తున్నాడు, ఎందుకంటే శ్రమలలో ఉన్నప్పుడు ఆయన దావీదు వైపు, దావీదు దేవుని వైపు మరి ఆనుకున్నప్పుడు దేవుడు ఆలయంలో ఉండి ఆయన ఆలయంలో నిలబడి ఉండి మరి దావీదుని తన యొక్క ప్రార్థన అంగీకరించాడు. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. అందుకే నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులకు వినపడను. దేవునికి స్తోత్రములు కలుగుగాక. మన ప్రార్థన ఎలా ఉండాలంటే దేవుని సన్నిధికి వచ్చి మనము ప్రార్థించగా ఇక్కడ దేవుని సన్నిధానంలో ఆయన ఆలయంలో చేసినటువంటి ప్రార్థన దేవుని సన్నిధానంలోకి వెళ్ళి ఆయన చెవులోనికి వినపడినట్లుగా మన ప్రార్థన దావీదు వలె ఉండాలి. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. ఎప్పుడు అంటే శ్రమలలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు దావీదు దేవునిపై ఆధారపడ్డాడండి. దావీదు దేవుని దేవుని వైపు చూశాడు. అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా నేను ఇరుకులో నాకు విశాలత కలగజేవాడవు నీవే, నా మొరని ఆలకించి నాకు నన్ను అంగీకరించేవాడు కూడా నీవని దావీదు దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఆయన ఆలయంలో ఉండి మరి దేవుడు ఎప్పుడైతే దావీదు దేవుని ఆలయంలోనికి వెళ్ళాడో వెంటనే దావీదు ప్రార్థన దేవుడు అంగీకరించాడు. వెంటనే ఆయన చేసినటువంటి ప్రార్థన దేవుని సన్నిధానానికి వెళ్ళి ఆయన దేవుని యొక్క చెవులకు చెవులలో జొరిసెను అన్నటువంటి మాటను మనము చూస్తున్నాం. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. అదే కీర్తనల గ్రంథము మరి ముప్పై నాలుగవ అధ్యాయము ఆరవ వచనం చూడండి దయచేసి. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఆరవ వచనం.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అ- అతనిని రక్షించెను.
ఆ ఆ
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ
దేవునికి స్తోత్రములు కలుగును గాక.
ఆయన
హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఎవరు మొరపెట్టారంటే, ఎవరు మొరపెట్టారట? ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలయముల నుంచి ఆయన ఆయన ఆలయములోనికి వచ్చి మొరపెట్టగా ఆకాశమందున్నటువంటి దేవుడు ఆయన సన్నిధిలోనికి చేర్చబడి ఈ దీనుడు దావీదు ప్రార్థించగా దేవుడు ఆకాశము నుంచి ఆయన మరి దావీదు ప్రార్థన దేవుడు ఆలకించి, అందుకే శ్రమ ఇరుకులలో విశాలత కలగజేయవాడవు నీవే అయ్యా, నా ప్రార్థనలను ప్రభా నీవు ఆలకించుము అనని దావీదు ప్రార్థించు. అందుకే ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించు. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. అదే అదే కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము అలాగనే పదిహేను వచనం చూద్దామండి. తొంభై ఒకటి పదిహేను.
నేను అతడు అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను.
ఆ ఆ
శ్రమలలో నేను అతని తోడై ఉండెను. అతని అతనిని విడిచి విడిపించి అతని గొప్ప చేసేదను.
సార్ దేవునికి స్తోత్రములు కలుగుగాక. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలలో అతనికి తోడైనందును అతనిని విడిపించి అతనిని నేను గొప్ప చేస్తాను. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. అంతే. ఎప్పుడు అంటే చూడండి పిల్లరా, శ్రమలలో నేను అతనికి చూడండి, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలలో అతనికి తోడై ఉండి అతనిని నేను విడిపించి అతన్ని గొప్ప చేస్తాను. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. ఎప్పుడు అంటే శ్రమలలో ఉన్నప్పుడు సమయంలో శ్రమలలో దేవుడు తోడైండి అతనిని విడిపించి అతని గొప్ప చేసేదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను. శ్రమలలో నేను అతనికి తోడైండి అతని నేను విడిపించి అతనిని గొప్ప చేసిన. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఆయన దావీదు చేసినటువంటి ప్రార్థన, దేవుని ఆలయంలోనికి వెళ్ళి దావీదు ప్రార్థిస్తున్నాడు, ప్రభా నా ప్రార్థనలన్నింటినీ కూడా ఆలకించువాడా తండ్రి, ఇదిగో నీ సన్నిధికి నా ప్రార్థన చేర్చబడును కానీ ప్రార్థించినప్పుడు ఆయన పరలోకం నుంచి దేవుడు ఆయన ప్రార్థనను, దావీదు ప్రార్థన దేవుడు ఆలకించి, అందుకే దేవుడు ఇరుకులో విశాలతను దేవుడు దావీదుకి దయచేస్తున్నాడండి. అందుకే అతడును అతడు నాకు మొరపెట్టగా, దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చాను. అంటే ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చాను. దేవునికి స్తోత్రములు కలుగుగాక.
హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు అంటే దావీదు మరి దేవుని సన్నిధానంలో మొరపెట్టగా, ఎప్పుడు అంటే ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నాడో అప్పుడు దేవుడు దావీదు మొరని ఆలకించాడు. ఎప్పుడంటే దేవుని యొక్క ఆలయంలోనికి వచ్చాడు దావీదు. ఆలయంలోనికి వచ్చి, ప్రభా నా ప్రార్థన ఆలకించేవాడా, నా ఇరుకులో నాకు విశాలత కలగజేవాడా నీవే, మరి అలాగనే ఈ దేవుడు మొరపెట్టగా నీవు ఆలకించే నా దేవాన్ని దావీదు ప్రార్థించి ఆ ప్రార్థనలన్నిటిని కూడా, అందుకే అతడు శ్రమలలో నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తర అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలలో నేను అతనికి తోడుండి అతనిని నేను విడిపించెదను. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఎప్పుడు దేవుడు విడిపిస్తాడు అంటే శ్రమలలో ఉన్నప్పుడు, ఇబ్బందులలో ఉన్నప్పుడు దేవుడు మరి విడిపించే దేవుడు అన్నాడండి. అవును, మనం మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకిస్తాడు. దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధానంలో మనం మొరపెట్టినప్పుడు ఆకాశమందున్నటువంటి దేవుడు ఆయన ఆకాశము ఆకాశమందుండి ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. అంతేకాకుండా మన శ్రమలో ఉండి మొరపెట్టినప్పుడు ఆయన మనకు ఉత్తరము దయచేసే దేవుడు. అందుకే మన శ్రమలలో ఉండి దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మనకు తోడై ఉండి ఆయన మనల్ని విడిపించి మనని ఆయన గొప్ప చేసే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రములు కలుగుగాక, దేవునికి స్తోత్రములు కలుగుగాక. ప్రియ ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఇరుకులో ఉన్నప్పుడు, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుడు ఆకాశం నుంచి దేవుడు మనల్ని చూస్తుంటాడు. ఆయన మనము చేసే ప్రతి ప్రార్థన ఆయన సన్నిధానంలోనికి, ఆయన పాద సన్నిధిలోనికి చేర్చబడ్డదని దేవుని వాక్యము సెలవిస్తుందండి. అవును, ప్రతిదీ కూడా అప్పుడు మనం ఎప్పుడైతే శ్రమలలో ఉండి దేవునికి మొరపెడతామో, ఎప్పుడైతే మనము ఇబ్బందుల్లో ఉండి దేవునికి మొరపెడతామో, మన మొరని దేవుడు ఆలకించి, అందుకే అతని శ్రమలలో అతనికి నేను తోడైండి, అతన్ని నేను విడిపించి అతన్ని నేను గొప్ప చేసేదను. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఈరోజు దేవుడు మనందరి శ్రమలలో కూడా దేవుడే తోడైండి ఆయన మన శ్రమలలో నుండి మనల్ని విడిపించి ఇరుకులోనే విశాలత కలుగజేసే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఈ దేవుడు మొరపెట్టగా మరి నా దేవుడైనటువంటి యెహోవా ఆలకించునంటే, మనము మొరపెట్టగా మన తండ్రి అయినటువంటి దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు మన యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రములు కలుగుగాక. నిరంతరము ఆయన మనందరినీ కూడా ఆదరించే దేవుడు అయినాడు. నిరంతరము మనందరినీ కూడా ఆయన ప్రేమించే దేవుడు. ఆయన ప్రేమాస్వరూపుడు కనుక ఆయన మనందరినీ కూడా తోడైంది. ఆయన మనందరినీ కూడా ఇరుకులలో మనము మొరపెట్టినప్పుడు మనకి ఇరుకులో విశాలత కలిగజేసే దేవుడు అన్నాడు. మనము ఆయన మనల్ని విడిపించడమే కాకుండా మన మొరను ఆలకించి ఆయన మన శ్రమలన్నిటిలో మనందరికీ కూడా ఆయన తోడైండి ఆయన మనని విడిపించి మనని గొప్ప చేసే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రములు కలుగుగాక.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అలానే మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో మరి మొదటి దిన వృత్తాంతాల గ్రంథము నాలుగో అధ్యాయము పదవ వచనం చూడండి. ఇక్కడ యబ్బేజు చాలా ప్రార్థన చేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూడండి, మొదటి దిన వృత్తాంతాల గ్రంథం అండి, దయచేసి నాలుగో అధ్యాయము పదవ వచనం ఒకసారి చూద్దాం. ఒకటే మాట మనం చూసినట్లయితే పదవ వచనం చూడండి. మొదటి దిన వృత్తాంత గ్రంథము నాలుగో అధ్యాయము పదవ వచనం ఒకసారి ఒక మాట చదివినట్లయితే,
యబ్బేజు ఇశ్రాయేలు దేశమును గూర్చి దేవుని
యబ్బేజు ఇశ్రాయేల్ ఇశ్రాయేల్ దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడు ఉండ దయచేయమనని ఆయన ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, యబ్బేజు కూడా మరి దేవుని సన్నిధానములో ప్రార్థిస్తున్నాడండి. మొరపెట్టి నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచితిని తప్ప. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అవును, ఇశ్రాయేలు దేవుడు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే తప్ప అని యబ్బేజు ప్రార్థిస్తున్నాడండి. అవును, నా దేవా, నా తండ్రి ఇశ్రాయేలు దేవా, ఇదిగో నా ప్రార్థన ఆలకించువాడా అనని మరి యబ్బేజు ప్రార్థిస్తున్నాడండి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రము కలుగుగాక. ఏమని ప్రార్థిస్తున్నాడంటే, నీవు నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరచమని, నా నీ చెయ్యి నాకు తోడుగా ఉంచి దయచేయమనని ఆయన ప్రార్థిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. ఆయన హస్తము తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాడండి. ఆయన దావీదు ప్రార్థించాడు. దావీదు శ్రమలన్నిటిలో కూడా దేవుడు మరి దావీదుకు తోడైనాడు. అలానే యబ్బేజు కూడా ప్రార్థిస్తున్నాడు. ఇశ్రాయేలుకి ఇశ్రాయేల్ ఇశ్రాయేల్ దేవా, నీవు మరి నన్ను ఆశీర్వదిస్తేనే తప్ప మరి నీ హస్తము నాకు తోడుగా ఉంచి నన్ను బలపరిచి నన్ను ఆశీర్వదించమని మరి యబ్బేజు ప్రార్థిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు మీ అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించును గాక. మీ యొక్క దేవుని సన్నిధికి వచ్చినటువంటి మీరు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు చూసి మీ యొక్క మరి ఆయన సన్నిధిలో వచ్చినటువంటి నేను ఆయన పరలోకం నుంచి ఆయన పాద సన్నిధిలో నుంచి వెళ్ళి నీకు దేవుడు మరి ఆయన నీకు ఈ రీతిలో విశాలత కలగజేయును గాక. దేవుడు ఈ మాటలన్నీ కూడా మీ అందరి వినికిడి దీవించి ఆశీర్వదించును గాక. మనందరూ కూడా మోకరించుతో ప్రార్థన చేసుకుందామండి. దయచేసి అవును దేవుడు.